నేను చెప్తున్నాను, భయము అనేది నీ మొదటి శత్రువు. జీవితాన్ని గురించి కానీ, సమస్యను గురించి కానీ, ఆరోగ్యాన్ని గురించి కానీ, లేదనంటే జీవితంలో వస్తున్న పోరాటాలను గురించి కానీ. యేసుక్రీస్తు పునరుత్థానుడైన తర్వాత ఆయన తన శిష్యుల యొద్దకు వచ్చిన ప్రతి సందర్భంలో ఆయన రెండు మాటలు ఉపయోగిస్తూ ఉన్నాడు. ఒక మాట భయపడకుడి, రెండవ మాట మీకు సమాధానం, షాలోం. భయపడకుడి, షాలోం. ఎందుకు భయపడకుడి, షాలోం రెండింటిని కలిపి మాట్లాడాల్సిన అవసరత ఏంటి? భయము వలన నీ జీవితంలో నెగిటివిటీ అంటే వ్యతిరేకత అనేటువంటిది స్టార్ట్ అయిపోతుంది. భయము వలన నష్టం ప్రారంభమవుతుంది. భయము వలన నువ్వు అనుకున్న దాన్ని నువ్వు సాధించలేకపోతావు. కానీ భయపడకుండా ఉండటానికి మనకు ఒక ఆధారం కావాలి. మనకు రెండు ఆధారాలు ఉన్నాయి. ఒకటి మన దేవుడు, రెండు ఆయన చెప్పిన మాటలు. Praise the lord. మనము ధైర్యంగా ఉండటానికి రెండు ఆధారాలు ఉన్నాయి. ఒకటి మన దేవుడే మన ఆధారం. అందుకే ఇక్కడ కోరహు కుమారులు అంటున్నారు, yehova మాకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు గనుక భూమి మార్పు నొందిన, పర్వతములు నడి సముద్రంలో మునిగిన, దాని యొక్క అలలు ఘోష నురుగు కట్టిన, ఆ పొంగుకు పర్వతములు కదిలిపోయినా నేను కదిలిపోను. ప్రైజ్.